నీదేం కోరిక? నీ మగ కాళ్ళంటే ఎవరినన్నా పిల్లలతో మాట్లాడి
ఏ
సైకోలు కావాలంటే సైకోలు. ఓ పని సైకిల్ తెచ్చి దానికి మిషన్ బిగించేస్తా, పట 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 కొట్టుకుంటాను అదే.
అప్పయ్యా సరే పదమ్మా అక్కడే.
ఎట్కే సైకిల్ దాగా పదాం పదా.
చీపల జుట్టు దాన్ని, చెవలెరగల జుట్టు దాన్ని, చేతులచ్చ పెట్టేదాన్ని, ఉంగరాల పెట్టేదాన్ని, నేను దాన్ని కాద బాబు. నీలాంటి
తండ్రి ఆడదాన్ని కాదు బాబు, నీళ్ళంటూ అట్లా
కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావురా. నేను దాన్ని కాదు బాబు. నా బట్ట నీకు తొక్కేది కూడా రాదట్లే.
కాదు, మా కాళ్ళు నొప్పి ఎంత అంటే అంత తొంగుతుందేమే.
నాకు చెప్తే నేనే బాధపడతా కదా.
నువ్వు బాధపడుకుంటే రకమే.
లేనా బట్ట అట్లే.
ఏమిది
చెయ్యి పట్టుకోండి, ఇది జైలు అంటే.
లేనా బట్ట నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు అట్లే.
పెళ్ళయిందా?
పెళ్ళి కాదు కదా, గుడిసెలు కూడా వేసిలేదు నా బట్ట.
గుడసలు కూడా వేసిండ్లేదంటే అయ్యి ఆడేంది చూసేదా?
ఏసుల కాళ్ళంటే చూసుకో చూడా.
గుడసలు వేసిండ్లేదంటే గుడసలు వేసేది ఎప్పుడు?
ఎప్పుడు అంటే ఎప్పుడో నాకు తెలీదు. నేను ఇంకా కన్యాకుమారి స్టిల్ కన్యా స్టిల్.
కన్యాకుమారి కన్యాకుమారి కనబడదాచారి బాగా ఈడెప్పుడు కొట్టేది
నన్ను పొగరు పట్టించదప్పయ్యా.
ఎవరా
యాలంటే నేను పెద్ద మనిషి అయిపోతానేమో.
అంటే ఇంకా అయిండ్లదా?
ఇంకా గుడిసెలు కూడా వేసిలేదు నా బట్ట.
ఇంకా పెద్ద పెద్ద అయిండ్లదా?
లేదు ఇంకా చూసుకో.
నువ్వు ఒట్టి పీస్ వచ్చినావు పో. నిన్ను మాతకమ్మని చేయాల్సిందే.
ఎవరు
నువ్వు దూరం దూరం కూడా మాకు లేదు.
ఒంటి పైన కూడా టెంపర్ ఎక్కువ.
అది చూడరా,
మనకి ఎప్పుడో గెలిపించినట్టు.
వేస్తట్లే వేసుకుంటట్లే.
ఓహో, వేసుకుంటావు వేసుకుంటావు. సరే, మీ అత్తగారు ఇల్లు పాపా.
అప్పయ్యా వంకి టంకీలా కోట, వంకి టంకీ, వంకి టంకీలా కోట మాది.
ఓరి మామా అప్ప ఓరి మామా, నా కింద చూడు పైన చూడు,
మాది ఎత్తిల్లురా, మాది ఎత్తిల్లురా. ఎన్నిసార్లు చూడమంటావా కింద?
ఒకసారి చూడరా, చూడు చూడు.
చూసి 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 పానం విసుగు చెందిపోయింది.
అంటే మనసులే నిరాలు తెచ్చుకోడు నువ్వు.
అందుకే అందుకే పార్టీ మార్చేసిన.
నాకు తెలుసులే నా బట్ట అట్లా బాగా తప్పు కదా.
14 ఏళ్ళు.
ఎంత బాగా చెప్తావమ్మా.
ఏమి
ఎప్పుడు అన్నం తినే అప్పుడప్పుడు సంగతి తింటాను.
సంగతి నేనే గెలుపుతారా?
ఆరోగ్యానికి మేలు.
వదిలే,
తలారి మాది వంకి టెక్కీల కోట, మాది అత్నిల్లు స్వామి.
నువ్వు కెలికి. సరే, మన ఆటపాటలకేమి కానీ.
మా యజమాని వెళ్ళిపోతాడు.
అయ్యో
ఏ రా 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 పుష్కు
ఓహో, వెనకాలకు వస్తాన్నాడేమోలే.
అంటే సైకిల్ చేసి వెళ్ళిపోతావు, రా రా నీకుంది అంటున్నాడు.
సరేనండి, మన ఆటపాటలకేమి కానీ ఇంతేనా?
అప్పయ్యా
నువ్వేమన్నా పని పాటలు చేయగలవా?
పని పాటలు చేస్తాడు అప్పయ్యా.
అవి ఎటువంటివండి?
సుందరగిరి పట్టమ్మ వేలే సుందర తారమ్మను నేను అట్లా 3 నెలల గర్భావతకు కానప చేసేసి, అట్లా 9 నెలల గర్భవతకు కానప చేసేసి నేను సుందర తలారి అప్పయ్యా తలారి ఏ బాగా వచ్చినా అప్పయ్యా నాకు వాంగడే గల్లం.
ఏమో.
ఓ కొండ.
రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చేతున్నది. ఆ రివ్వున పైరగాలి ఓల మనసు పరుగుల పెడుతున్నది, కోడి చాచి ఓల మనసు కుబసము పెడుతున్నది. పైరగాలి ఓల మనసు కొడు కోడి చాచి ఓల మనసు కుబసము పెడుతున్నది. సొగసైన బిగువైన నాది నాదే రివ్వున సాగే రెపరెపల.
నా కొరవు మసల ఏరు నడకల బల ఉన్నది, నడకల బల ఉన్నది, నా రూపమ విరజాజన నవ్వుల బల ఉన్నది, జగమంతా అగపించదా నేనే నేనే. రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది పదే పదే సవ్వడి. ఆహా తలారి తలారి
కలపటదా అప్పట నా ఇష్టం ఎన్నైనా మార్చుకుంటా, మీరేంది చెప్పుకుండేదే? చిలకల గలకల పండి గంటే అందమైన అంబకపల్లికి పోదము రావమ్మే, పోయి వద్దము రావమ్మే, పోదము రావమ్మే, స్వామిని చూతము రావమ్మే. పాపూరమ్మ పచ్చిరగట్టి,
అబ్బా
నారాయణమ్మ నగలు పెట్టి, యామక్క గొలుసులు వేసి పోదము రావమ్మే, స్వామిని చూతము రావమ్మే. పాపా మన ఆటపాటలకేమో గాని నువ్వు ఏం చెప్పావు?
తలారి, మరి సుందరగిరి పట్నము వేలి నన్ను సుందరదాదమ్మ అంటారు.
ఆహా ఆహా
అట్లా 3 నెలల వరకు 9 నెలల వరకు కానప చేసి మంత్రసానం అంటారు అబ్బాయి.
సరే, నేను నీలాంటి పాప కోసమే తారాడుతున్నా పాప.
అవునా?
మా పాలుగుండ పరిపట్టణం శీలము కొండమ్మదేవి బాలనొప్పులతో అతి భారముగానున్నది.
అంటే శీలమకొండమ్మంటే
చిన్ననాగిరెడ్డి భార్య.
ఏయ్ పోరా పుస్కి, పోరా డోంగరే.
అయ్యా ఎలా అట్లంటానవా?
యాలంటే ఇంతవరకు 6 కానుపులు చేసిన టైంకి ఒకనాడు కూడా సీర ఎక్కించేది కాదు, అంత ఆకు ఆకు కూడా ఇచ్చేది కాదప్పయ్యా.
ఇంతకుముందు ఆరు కానుపులు నువ్వేనా చేసిండేదే?
నేనే
నీకేం మర్యాదలు చేయలే
ఇప్పటి వరకు ఏం చేయలే.
అప్పుడు. ఇంతకు ముందు నేను లేను, దాంతో నాకు సంబంధం లే.
అవునులే.
ఈసారి నా మీద నమ్మకం పెట్టుకోనిరా, నీకేం కాల్చిన్నా
ఏమట్లంటే
ఏం కాల్చిన్న మర్యాదలు చేస్తాను.
అట్లా చెప్పు. సరే తలారి, మరి ఎప్పుడైనా మా ఊరికి రాలంటే నా నెంబర్ కావాలి కదా నీకు, నెంబర్ తీసుకో.
చెల్లెట్లేరా ఏమన్నా నెంబర్ కొట్టాలి?
తీసుకుంటున్నావా? కొట్టుకో, చేత్తో కొట్టుకో, చేత్తో కొట్టుకోరా,
ఏమిడితే చేతే కొట్టుకోవాలంటే
చేస్తే అవుతావు ఏలు నెంబర్ కుట్రా.
కొట్టుకో అంటే చేత్తో కొట్టుకో. అట్లా కాదురా బట్ట, నెంబర్ కొట్టుకో.
అయ్యా సెల్లు పగిలిపోతుంది. ఆయమ్మ చెప్పినట్టు కాదా? అదుముకో ఏళ్తా అంటే అదుము అట్లా.
చెప్పు.
కుడిపక్క ఒక 0,
కుడి పక్క ఒక సున్నా,
సున్నా సున్నా
సున్నా సున్నా సున్నా సన్ను కాదు.
0,
జీరో,
ఈ పక్క ఒక 0.
ఈ పక్క ఒక సున్నా,
అప్పయ్య సెంటర్లో ఒకటి,
సెంటర్లో ఓ సెంటర్లో ఒకటి,
ఒకటి, ఎడం పక్క ఒక 0,
ఏలు కిందకి దిగాలా?
అంతే నా నెంబర్.
ఈ పక్క ఒక సున్నా,
మధ్యలో ఒకటి,
మధ్యలో ఒకటి.
ఈ పక్క ఒక 0. ఏ ఒకటి ఒకటి లేదు చూడు,
అవును, సెంటర్లో ఒకటి పెట్టాలా?
సెంటర్లో ఒకటి పెట్టు,
అది భద్రంగా.
ఇంకొకటి 0, అంతే నా నెంబర్.
ఆహా, ఏం కుదిరింది పాప నీ నెమ్మరా, పల్చగా నీళ్ళు చల్లి.
బాగుంది కదా?
అయ్యా బలింది పాప.
ఏ ఈ ఫిగర్కి ఇచ్చిండేదే ఆ నెంబరు
ఫిగర్కి ఇచ్చింది అదా?
దీనికి.
SN Subbareddy Bagepalli MLA fancy number ఇచ్చింది.
ఎమ్మకి నెంబర్ ఇచ్చింది అదే. బాగుంది బాగుంది.
ఏయ్ ఎవరికో చెప్తాడు చూడు.
అయ్యో వెళ్ళిపోయే, ఎక్కడ వెళ్ళిపోయింది?
సరే తలారి, మరి మా కానుక నీకు తెలుసా?
సరే, ఎట్లాంటివండి?
చూడి, మాది ఆంధ్ర కాబట్టి ఆంధ్ర కానుకలే చేస్తామప్ప.
ఆంధ్ర కానిపి ఎట్లాడిది?
చూడి, గర్భ మనుషులకి చెవులకి ఎర్రగడ్డలు కడతాం, బల్లారి ఎర్రగడ్డలు
చెవులకి ఎర్రగట్ల, ఎర్రగట్ల కట్టి
కట్టి అట్లా కానుక చేస్తాము అంటే. ఇంకా ఒకటి ఉంది, గర్భ మనుషులకి ఈ పక్కన వేయడానికి ఆ పక్కన వేయడానికి ఇసరాలు కడతాం.
ఇంకోటి ఏంది? ముడ్డికి ఇసిరాళ్ళ.
ఆ బరువుకే డెలివరీ అయిపోలే అమ్మ.
ఇట్లా గబ్బు కానిపులు మా దగ్గర చెప్పొద్దా?
ఇంకా ఒకటి ఉంది, అంటే బరువు కట్టింటాం కదా, అట్లా మిద్దెకి నిచ్చినేసి ఆమెని ఎక్కుతా ఒక బిడ్ని దిగుతా ఒక బిడ్ని కానప చేస్తాం.
ఏందా? ఎక్కుతా అంటే దిగుతా అంటే కానిపు చేస్తారు. నువ్వు పనికిరాని అమ్మ లేక లేక ఆడబిడ్డ కోసం పడితే ఈ పనికిరాని కానిపులు చేసి పెట్టినాన్ని చంపేసావు.
నా బట్ట నార్మల్గా డెలివరీ అవుతుంది.
మా ఊరి కానిపులు అట్లా కాదు.
ఎట్లా
ఇంట్లో ఫ్యాన్ ఉంటుందా?
ఫ్యాన్ ఉంటుంది, ఏసీ
ఫ్యాన్కి ఒక తాడేస్తాము, కింద స్టూల్ పెడతాము, అమ్మను స్టూల్ మీద నిలబెట్టి ఫ్యాన్కి ఒక తిక్కేస్తాము.
ఏసీ
1 2 3 నాలుగు స్టూల్ ఎగిరి తన్నేసేది, అమ్మ పైకి బిడ్డ కిందకే.
నా బట్ట తల్లి బిడిద్దరు చచ్చిపోతారు అట్లే.
నేను చెప్పిన కానీ బాగలేదా?
ఏం బాగలే.
అయ్యో నువ్వు చెప్పిన కాలం చేయి, ఇంకంతా తరుముతారా.
అమ్మ అట్లా గిర్ర గిర్ర గిర్రని తిరుగుతా అంటే పెట్టిన గణేష్.
ఎర్ర తిరిగేటట్టు.
దానికే తిరుగుతూ ఉంటుంది.
సరే ఇవన్నీ వద్దు, నార్మల్ తిరువలు చేస్తూ పదాం పదండి.
నాకేమంటే మర్యాద చేయలేదనుకో.
నా మీద నమ్మకం లేకుంటే ఆయన కదిరి ఎంజన్ నన్ను పెట్టుకో. ఆయన అల్లుడు, ఈ ఊరు అల్లుడా ఉండాలి, ఏడవుతావా?
ఎవరప్ప? అట్లయితే నెంబర్ ఇప్పించుకోపోతా, నీకు మాట్లాడదాం.
నా తావు ఉందిలే, ఇస్తాలే.
సరే పిలిపించి అయ్యమని.
అవి నువ్వేనా మంత్రిచ్చేసావు మళ్ళా. మా కొండమ్మ తల్లి. ఏమి నా కొడుకు ఇట్లా తిరిగిలాడుతానే ఉంటాడు?
ఏ పెద్దోడు తరుము.
ఏంది పెద్దర్రా
ఓయమ్మా.
అయ్యేమే
డ్రైవర్కు ఈ కారు ఎత్తుకొని వచ్చినోడు కొట్టు మూసుకొని ఆడు ఉండల్లా, అక్కడెక్కడ తిరిగిలాడుతా అంటాడు.
నీళ్ళు తాగే నీళ్ళు తాగే కొట్టింటా.
ఓ కోళ్ళు దొంగ వాడు, భద్రము నమ్మేకలే. కోళ్ళు ఎతకిపోయి కాళ్ళు కార్లే వేసేస్తాడు.
అమ్మమ్మని
నిన్ను కాదు అమ్మను.
అమ్మమ్మని తల జాలనే ఓయమ్మా. నాకు.